ప్రైజ్ లార్డ్, అందరు బాగున్నారా? వైజాగ్ వస్తున్నాం ఈ నెల 9వ తారీఖు, అంటే 2 రోజులు మాత్రమే ఉంది. 9వ తారీఖు సాయంకాలం 6 గంటలకు కేపాల్ గమ్ ఫంక్షన్ హాల్ నందు 6 గంటలకు 9వ తారీఖు సాయంకాలం క్రైస్తవ రాజకీయ అవగాహన సదస్సుని ఏర్పాటు చేయబోతున్నాం.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
క్రైస్తవ రాజకీయ అవగాహన సదస్సుని ఏర్పాటు చేయబోతున్నాం.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
ఈ మీటింగ్ కి ముఖ్య అతిథులుగా అజయ్ బాబు ఇద్దరు కూడా అటెండ్ అవబోతున్నాం. ఈ మీటింగ్ కి ముఖ్య అతిథులుగా Abhinay Darshan నేను, అజయ్ బాబు ఇద్దరు కూడా అటెండ్ అవబోతున్నాం.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
వైజాగ్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి క్రైస్తవుడు కూడా కదలి రావాలని 9వ తారీఖు సాయంకాలం 6 గంటలకు మనం అందరం కూడా ఆ మీటింగ్ లో కలుసుకుందాం. అనేక విషయాలు మనం మాట్లాడుకుందాం. క్రైస్తవ రాజకీయ అవగాహన సదస్సు జరిపించుదాం. ఘనమైన విజయాన్ని మనం తీసుకుని వద్దాం. మీరందరూ కూడా రావాల్సింది ప్రేమపూర్వక మనవి చేస్తున్నాను. అలాగే ప్రత్యేకంగా మన సిపిఎఫ్ మెంబర్స్ అందరికీ చిన్న మనవి ఏంటంటే, ఈ మీటింగ్ కి 2 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది.
వైజాగ్ లో మీటింగ్ ఉంది. ఆ మీటింగ్ కి మేము ముఖ్య అతిథులము అని చెప్పుకుంటూ 2 లక్షల రూపాయలు ఖర్చు అవుతాయని చెప్తున్నారు కదా. ముఖ్య అతిథులు ఎక్కడైనా డబ్బులు అడుక్కుంటారా? ఆ మీటింగ్ ని నిర్వహించే వాళ్ళు డబ్బులు ఎంత ఖర్చు అవుతాయి అనేది చూసుకుంటారే గాని ముఖ్య అతిథులు డబ్బులు అడుక్కోవటం ఏంటి?
స్పాన్సర్ చేయండి. ఫంక్షన్ హాల్ కావచ్చు, పబ్లిసిటీ పర్పస్ కావచ్చు, లేదంటే ఇతర ఇతర వాటికి 2 లక్షల రూపాయలు టోటల్ గా ఖర్చు అవుతుంది కాబట్టి
Well done my boy. Now you are MBA, master of begging arts, fully qualified beggar అన్నమాట. <laughs> ఇదిగో నీ సర్టిఫికేట్.
స్పాన్సర్ చేయండి. ఫంక్షన్ హాల్ కావచ్చు, పబ్లిసిటీ పర్పస్ కావచ్చు, లేదంటే ఇతర ఇతర వాటికి 2 లక్షల రూపాయలు టోటల్ గా ఖర్చు అవుతుంది కాబట్టి
ఎందుకు స్పాన్సర్ చేయాలండి? ముఖ్య అతిథులకు స్పాన్సర్ చేయడం ఏంటి? అవన్నీ నిర్వాహకులు చూసుకుంటారు కదా. ఆడిటోరియంకి ఎంత అవుతుంది, అడ్వర్టైజింగ్ ఎంత అవుతుంది, ఇవన్నీ వాళ్ళు చూసుకుంటారు. మీకెందుకు డబ్బులు పంపించాలి? మీకు ఏమన్నా అప్పున్నారా జనాలు?
Support Vizag meeting.
9వ తారీఖు వైజాగ్ లో జరగవలసిన ఈ మీటింగ్ క్యాన్సిల్ అయింది కదా అభినయ్. మరి నీకు స్పాన్సర్ చేసిన వాళ్ళందరికీ డబ్బులు తిరిగి వెనక్కి ఇచ్చావా లేదా స్వాహా చేసేసావా? లెక్కలు ఎవరు చెప్తారు? అఫీషియల్ గా ఈ మీటింగ్ క్యాన్సిల్ అయితే ఈ మీటింగ్ పోస్ట్పోన్ అయ్యింది అని అబద్ధాలు చెప్పుకుంటున్నారు వీళ్ళు. క్రైస్తవ్యమా తస్మాత్ జాగ్రత్త. ప్రశ్నించేవాడు లేనంత కాలం ఇటువంటి తోడేళ్లు మిమ్మల్ని వేటాడుతూనే ఉంటాయి.